హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. వావ్ కలెక్షన్ అండి, చాలా కూల్ కలెక్షన్ అన్నమాట. చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్ వచ్చేసి, చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో చూసేయండి. సో మీకు యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, థ్రెడ్ వర్క్ వస్తుందండి. బ్లూ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ కూడా చూసేయండి, ఎంత నీట్గా ఉందో వర్క్ వచ్చేసి. చాలా నీట్గా ఉంటుందండి కలెక్షన్. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. సో కింద వచ్చేసి ఇట్లా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఉందన్నమాట టాప్ వచ్చేసి. సో దీంట్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రియాన్ కాటన్ వస్తుందండి. సమ్మర్ స్పెషల్ కలెక్షన్ చెప్పొచ్చు, రియాన్ కాటన్. అసలు దీని లుక్ తెలుస్తుంది, చూసేయండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. సో పీచ్ కలర్ వస్తుంది. టోటల్గా three colours, light colour chart అనమాట. సో ఇది వచ్చేసి పీచ్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. వచ్చేసి పింక్ కలర్ అయితే వచ్చేసింది చూసేయండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గానే light colour chart, summer special collection అని చెప్పొచ్చు. చాలా నీట్గా, చాలా ఎలిగెంట్గా, కూల్గా ఉంటుందండి కలెక్షన్. దీనికి మొత్తం కూడా ఈ డిజైనే హైలైట్ అండి. ఈ డ్రెస్సెస్కి అన్నీ కూడా బ్లూ కలర్ కాంబినేషన్తో వస్తాయి ఇట్లా. సో బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుందండి, కింద ఇట్లా డిజైన్ అయితే వచ్చేస్తుంది.